ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే, మిమ్మును అనాథలనుగా విడువను, మీ యొద్దకు వత్తును. యోహాను సువార్త 14వ అధ్యాయం 18వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము గమనించినట్లయితే దేవుడు మిమ్మలను అనాథలనుగా విడువనని ఈ నూతన సంవత్సరములో మీ పట్ల వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి మీరు దేని నిమిత్తము భయపడకండి. ఈ లోకములో మనల్ని తడబడునట్లు చేయు కొన్ని కార్యాలు కలవు. వాటిలో ఒంటరితనం ఒకటి. ప్రియులారా, ఇది చాలా చేదైన అనుభవముగా ఉంటుంది. మన కలలను నెరవేర్చడానికి అనేకులు ఆదరణ మరియు సహాయం కోసం మనం ఎదురు చూస్తున్నప్పటికీ చివరకు మనల్ని అర్థము చేసుకోవడానికి ఈ ప్రపంచంలో ఎవరూ లేరని మనము గ్రహిస్తాం. అవును ప్రియులారా, ఎందుకంటే మనిషి స్వార్థపరుడు, కానీ మన ప్రభు అందరి పట్ల ప్రేమను కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన మిమ్మను అనాథలనుగా విడవనని, మీ యొద్దకు వస్తానని ఈ నూతన సంవత్సరములో మీకు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఈరోజు మీ చుట్టూ ఉన్న ప్రజలు మీకు సహాయము చేస్తారని మరియు మీ పక్షమున నిలబడాలని ఆశించే బదులుగా ప్రభువును మీకు తోడుగా ఉండమని అడగండి. ఆయన మీరు ఆశించిన దానికంటే ఎక్కువగా చేస్తాడు. మరియు ఎవరు చేయలేని కార్యమును మీ పట్ల జరిగించి నిత్య జీవము వైపు మిమ్మల్ని నడిపిస్తాడు. ప్రియులారా, ఈరోజు మీ సమస్యలు ఏవైనప్పటికీ దానిని ఆయనతో పంచుకున్నట్లయితే మీ అవసరాలను తీర్చడానికి ఆయన ఒక ఆదరణకర్తగాను మరియు సహాయకుడుగాను వెంటనే మీ యొద్దకు వస్తాడు. ఆయన తండ్రి లేని వారికి తండ్రి, విధవరాండ్రకు సహాయకుడు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చున్నది. ప్రియులారా, తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్తయునై ఉన్నాడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయవాడు. ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్లజేయువాడు. విశ్వాస ఘాతకులు నిర్జల దేశమందు నివసించుదురు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారం మీరు ఒంటరిగా ఉన్నారని భావించినప్పుడు దేవుడు మీతో కూడా ఉన్నాడని మీరు విశ్వసించండి. అప్పుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఎన్నటికీ అనాథలు కారు. ఆయన మీ హృదయాన్ని తన యొక్క మేలులతో నింపుతాడు.
మరియు మీ నోరు దాన్ని ఒప్పుకుంటుంది. అవును ప్రియులారా, దేవుని నోటి నుండి ఆనందం, కోరిక మరియు తన ప్రణాళికలు బయలుపరచబడుటను మరి అలాంటి ఆశీర్వాదాలను అనుభవించడానికి మీకు కావలసింది పరిశుద్ధాత్మ మాత్రమే. ప్రియులారా, దేవుడు నిన్ను ఏమాత్రము విడువను, నిన్నెన్నడును ఎడబాయను అని చెప్పినట్లుగానే ఈ నూతన సంవత్సరంలో మీరు దేని గురించి చింతించకండి. మీ భారము ఆయన మీద వేసి ఆయన వాక్యమును ధ్యానిస్తూ ఆయనను జాగ్రత్తగా వెతకండి. నిశ్చయముగా ఆయన ఒక ఆదరణకర్తగా మీ యొద్దకు వచ్చి మిమ్మల్ని ప్రేమతో కౌగిలించుకొని ఒంటరిగా ఉన్న మిమ్మల్ని ఆదరించి మీకు కావలసిన సహాయమును చేసి ఆనందింపజేస్తాడు. అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ మహిమ కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవా, గడిచిన సంవత్సరం అంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి ఈ నూతన సంవత్సరంలోనికి ప్రవేశింపజేసిన మీ మహాప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, నీవెప్పుడైనా మాతో ఉన్నావని ఈ నూతన సంవత్సరంలో గుర్తు చేసినందుకు నీకు వందనములను చెల్లించున్నాం. ప్రభువా, మా స్నేహితులు, తోబుట్టువులు మరియు మా తల్లిదండ్రులు కూడా మమ్మల్ని నిరాశపరచవచ్చును. దేవా, ఈరోజు మేము ఎదుర్కొనుచున్న సమస్యల ద్వారా ఎటు నుండి బయటకు వెళ్ళాలో మాకు మార్గము తెలియని స్థితిలో ఉన్నాం. దేవా, నీవు మాలోనికి రమ్ము, మాతో నివసించుము. అయ్యా, నీవు ఎన్నటికీ మమ్మల్ని నిరాశపరిచే దేవుడవు కావు. ఈరోజు మేము ఎదుర్కొంటున్న క్లిష్టమైన పరిస్థితులలో మేము నిన్ను వెదుకుటకును మరి పరిశుద్ధ గ్రంథమును ధ్యానించుటకును మాకు సహాయము చేయము. అయ్యా, నీ ప్రేమ మరియు దయకు స్తుతులు చెల్లించున్నాం. దేవా, నీ మార్గాలను అర్థము చేసుకోవడానికి మరి దానిలో నడవడానికి మాకు సహాయము చేయము. ప్రభువా, ఈ సమయము నుండి ప్రతి కీడు నుండి మమ్మల్ని కాపాడి సంరక్షించుము. దేవా, ఈ నూతన సంవత్సరము మొదటి దినము నుండి చివరి దినము వరకు ప్రతి కీడు నుండి మమ్మల్ని కాపాడి సంరక్షించుము. మరి నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపి మేము సరి అయిన మార్గములో నడుచుటకు నీ వాక్యము ద్వారా మాకు బోధించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితముగాను చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము పొందులాగున బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి బలపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.